మాజీ ఎమ్మెల్సీ మికా శేషుబాబును వైసీపీ నుంచి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ ఆయన అభిమానులు బ్యానర్లను చించి నిప్పుపెట్టారు. వైసీపీకి మొదటి విజయం అందించినందుకు తనకు సమాచారం ఇవ్వకుండా సస్పెండ్ చేయడం అన్యాయమన్నారు. పార్టీ ఎజెండా సైతం తెలియని సమయంలో ఎమ్మెల్సీగా గెలిచి రాష్ట్రంలో వైసీపీకి మొదటి విజయాన్ని అందించానని తెలిపారు. వైఎస్ఆర్ జయంతి వర్ధంతిలకు ఆయన విగ్రహాలకు పూజలు చేయడం తాను చేసిన తప్ప అని శేషుబాబు ప్రశ్నించారు.
అంకిత భావంతో పనిచేసిన వాళ్ళకి, మొట్టమొదటి నుంచి వచ్చిన వాళ్ళకి పక్కన పెట్టేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టిన వాళ్ళకి, పార్టీ మారిన వాళ్ళకి, లేకపోతే ప్రెస్లో అధికారంలో ఉన్నప్పుడు అవతల నాలుగు తిట్లు తిడితేనో, లేకపోతే నాలుగు వేషాలు ఎత్తేనో పదవులు అటువంటి వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిస్థితులు. ఎందుకంటే నా యొక్క బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థిని నేను పార్టీ కోసం ఎన్నో విజయాలు అందించాను, పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశాను, పార్టీ కోసం ఎంతో డబ్బు పోగొట్టుకున్నాను, పార్టీ కోసం ఈ యొక్క 13 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా అవమానాలు పడ్డాను. ఎంతో మంది అడుగుతూ ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పలేక నవ్వుతూ పక్కకు వచ్చేసినటువంటి పరిస్థితి. మరి మీరు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు సస్పెండ్ చేయాలంటే దళితుల్ని డోర్ డెలివరీ చేసిన వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయరు మీరు? లేకపోతే మిమ్మల్ని అమనాభూతులు తిట్టిన వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయరు? మిమ్మల్ని దుర్భాషలాడి అనేక రకాలుగా మోసం చేసిన వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయరు?